కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో AtoZ battery and electric e motors ఆధ్వర్యంలో దీపావళి సందర్భంగా గొప్ప తగ్గింపు మేళా నిర్వహించడం జరుగుతుంది. ఒక లక్ష ఇరవై వేల స్కూటీ తొంభై ఐదు వేలు మాత్రమే. ఒక లక్ష రూపాయల ఎలక్ట్రిక్ స్కూటీ డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఎనభై ఐదు వేల స్కూటీ అరవై ఐదు వేలు మాత్రమే. ప్రతి స్కూటీపై కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడంతో ఇరవై వేల తగ్గింపు ధరతో ఇవ్వడం జరుగుతుంది. కావున వినియోగదారులు సకాలంలో స్పందించి దీపావళి ఆఫర్లోపు తీసుకోగలరని కోరుచున్నాము. దీపావళి ఆఫర్లు షోరూం వారు తగ్గింపు ధరలో ప్రతి స్కూటీపై ప్రభుత్వం తగ్గించిన తర్వాత కూడా దీపావళి ఆఫర్లో AtoZ ఈ మోటార్ తరఫున ఐదు వేల తగ్గింపు ధరతో ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గల వారు సంప్రదించగలరు. మా అడ్రస్ కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని లారీ అసోసియేషన్ ఆఫీస్ పక్కన, హుజురాబాద్ రోడ్, జమ్మికుంట. ప్రొప్రైటర్ పంథాటి రవీందర్. ఫోన్ నెంబర్లు nine eight four eight nine zero five one zero three, nine four nine one double five nine four eight four మరియు nine eight three four double one five double three zero three నెంబర్లను సంప్రదించగలరు.
స్పీడు యాభై ఐదు, థర్డ్ గేర్, వంద కిలోమీటర్లు.
ఫస్ట్ గేరు ముప్పై ఐదు కిలోమీటర్, సెకండ్ గేర్ నలభై ఐదు కిలోమీటర్, థర్డ్ గేర్ యాభై ఐదు కిలోమీటర్. ఒక్కసారి ఛార్జింగ్ పెడితే వంద కిలోమీటర్.